చదువుకుందాం. 29వ వచనం. చాలామంది కుమార్తెలు పతివ్రత ధర్మమును అనుసరించి ఉన్నారు, కానీ వారందరినీ నీవు మించిన దానవు అని ఆమె పెనిమిటి ఆమెను పొగడును. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడ, కనికర స్వరూపుడ యేసయ్య, మీ కొందనాలు. మరొక మారు నాయనా నీ వాక్యము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడండి. నీ దాసురాలినైనా నన్ను ప్రభువా నీ సిలువ చాటున దాచి మరుగుపరిచి నా నోట మీ మాటలు పలికించి నాకు మాకు కావలసిన ఆత్మీయ మాటలను విరిచి మాకు వడ్డించమని ప్రార్థిస్తూ, ఈ మాటల ద్వారా నేను మేము బలపరచబడుటకు ప్రభువా నీకు సాక్షులుగా ఉండుటకు సహాయము చేయమని సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములు అడిగి వేడుకొనొచ్చు నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ 31వ అధ్యాయం అంతా కూడాను ఒక భౌతికంగా ఒక స్త్రీని గురించి వ్రాయబడింది, ఆత్మీయమైనటువంటి సంఘం అనే స్త్రీని గురించి కూడా వ్రాయబడింది. ఇది రెండు విధాలుగా దానిని మనం అర్థం చేసుకోవాలి. భౌతికమైనటువంటి మాటలు ఏమిటంటే ఒక భార్య ఒక భర్త కుటుంబ వ్యవస్థను గురించి, భూలోకం మందున్నటువంటి శారీరక సంబంధమైనటువంటి ఒక కుటుంబ వ్యవస్థను గురించి ఇక్కడ మాట్లాడుతుంది. రెండవది ఏంటంటే పరమ తండ్రి అయినటువంటి యేసయ్య అయినటువంటి వరునికి భూమి మీద ఉన్నటువంటి సంఘము ఒక కన్యక, వధువు సంఘం అనేటువంటి కన్యకను గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉంది. రెండు విధాలమైనటువంటి మాటలు మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. ఇందాక పాస్టర్ గారు ఒక మాట మీకు చదివించి చెప్పారు కదా, దీర్ఘాయుష్మంతులగునట్లు అనే మాట చదివించారు. దీర్ఘాయుష్మంతులగునట్లు అంటే ఎంతవరకు దీర్ఘాయుష్ ఉంటుంది మనకు భూమి మీద? మహా అంటే 70 లేక 80. అధిక బలం ఉన్న ఎడల ఆయాసము దుఃఖమే అని వాక్యము చెబుతుంది. బైబిల్ ప్రకారం మనకు 70 సంవత్సరాలే. అధిక బలం ఉంటే, అధిక బలం అంటే 80 లేదా 90 అలా ఉందనుకోండి, ఆయాసము దుఃఖమే అంటుంది వాక్యం. అయితే భూమి మీద బ్రతికేటువంటి ఈ ఆయుష్ కోసము దేవుడు మాట్లాడటలేదు. భూమి మీద మనం బ్రతికే ఈ ఆయుష్ కోసము దేవుడు మాట్లాడుటలేదు. దీర్ఘాయుష్మంతుడు వగునట్లు అన్నాడు అక్కడ కదా. అదే నిర్గమకాండములో 12వ వచనములో ఏముంది అక్కడ ఒక మాట చదివారు కదా పాస్టర్ గారు. నిర్గమకాండం 20 అధ్యాయం 12వ వచనములో ఏముంది? నీ తండ్రిని తల్లిని సన్మానించమనే మాట అక్కడ కనబడుతుంది. ఎఫెసీ పత్రిక 6లో ఏం కనబడుతుంది? అక్కడేం కనబడుతుంది? కాదు, అక్కడ రివర్స్ అయింది మాట.
ఇక్కడేమో తండ్రిని తల్లిని అన్నాడు నిర్గమకాండములో. ఎఫెసీ పత్రికలోనికి వచ్చేసరికి అక్కడేముందంటే తల్లిని తండ్రి అని ఉంది. ఇక్కడ పాత నిబంధనలో తండ్రిని మనకు మొదట చూపించాడు. క్రొత్త నిబంధనలోనికి వచ్చేసరికి అక్కడ తల్లిని చూపిస్తున్నాడు. తల్లిని తండ్రిని సన్మానించు. ఎఫెసీ పత్రికలో మొదటి అధ్యాయంలో ఏమని చెప్పు ఒకసారి. సన్మానించుము, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. ఎవరు తండ్రి, ఎవరు తల్లి? భూమి మీద ఈ కుటుంబం ఓకే, ఈ తల్లి తండ్రి ఓకే, భూమి మీద ఉన్నటువంటి తల్లిదండ్రులు ఓకే. కానీ తల్లి తండ్రి ఎవరయ్యా అంటే భూమి మీద ఉన్నటువంటి ఒక సంఘాన్ని ఒక స్త్రీతో పోల్చి ఇక్కడ మనకందరూ ఆమె పెనిమిటి ఆమెను పొగడును అన్నాడు. అక్కడ ఆమె పెనిమిటి ఆమెను పొగడును. ఎవరిని పొగడును? ఎవరిని పొగడును? గుణవతి అయిన భార్యను పొగడును. మరి గుణవతి అయిన భార్య ఎవరు భూమి మీద అంటే సంఘమే గుణవతి అయిన భార్య. ఈ భార్యకి గుణం ఎక్కడి నుండి వచ్చింది అసలు? ఈ భార్యకి ఈ గుణం ఎక్కడి నుండి వచ్చింది? ఆత్మీయ అర్థంలో మనం మాట్లాడుకుందాం. ఈ భార్యకు గుణం ఎక్కడి నుండి వస్తుందంటే యేసు రక్తములో కడగబడితేనే గుణం వస్తుంది ఈ భార్యకి. ఏ భార్యకి అంటే భూమి మీద ఉన్న వధువు సంఘం అనేటువంటి భార్య. భూమి మీద ఉన్న వధువు సంఘం అనే ఈ భార్యకి గుణము ఎక్కడి నుండి వస్తుందంటే యేసు ప్రభు రక్తములో కడగబడి, యేసు ప్రభు రక్తములో కడగబడి ఆ రక్తములో ఉన్నటువంటి శక్తిని అనుసరించి యేసు రక్తములో ఉన్న శక్తిని మనము పొందుకొని యేసు యొక్క గుణ లక్షణాలను మనం అలవర్చుకొని నడిచినప్పుడు ఈ భూమి మీద ఉన్న ఈ సంఘానికి ఏమొస్తుందంటే గుణం వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. అంతవరకు రాదు గుణం, అంతవరకు గుణము రాదు. ఎక్కడి నుంచి వస్తుందంటే యేసు యొక్క రక్తములో నుండే వస్తుంది ఆ జీన్స్ మనకి. హల్లెలూయా. కొంతమంది పిల్లలను చూసి అంటుంటారు కదా, వీడంతా వాడు బాబు పోలికరా బాబు కదా, వాడు బాబు గుణమురా నాయన అంటుంటారు. అవునా? భూమి మీద ఉన్నటువంటి పిల్లలకు వచ్చే లక్షణాలను చూసి బాబు పోలిక, తల్లి పోలిక, తల్లి మాటలు, బాబు మాటలు అంటూ ఉంటాం కదా. అది ఎక్కడి నుండి వచ్చిందంటే వారి రక్తములో నుండి వచ్చినటువంటి జీన్స్ను బట్టి వచ్చింది వాడికి ఆ పోలిక. మరి పరమ తండ్రి అయినటువంటి యేసయ్య రక్తములో నుండి మనకు రావాలా జీన్స్ అంటే ఆ రక్తములో మనం ఏమవ్వాలి? కడగబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రక్తములో కడగబడనంతసేపు మన గుణాలు మారవు. మరి కొంతమంది కడగబడ్డారు కదండి, మరి వారి గుణాలు ఇంకా అలాగే ఉన్నాయి. మరి మనకు డౌట్ రావచ్చు, వారి గుణాలు భూమి మీద ఇంకా అలాగే ఉన్నాయి కదా, కడగబడ్డారు కదంటే వారు సంపూర్ణముగా కడగబడాల.
సంపూర్ణముగా కడగబడలా. ఆ జీన్స్ను హృదయంలో లేదా తన వారి యొక్క ఆ శరీరంలో ఇముడ్చుకోలేదు ఇంకా కొందరు. అందుకే వారికి ఏమి లేదంటే ఇంకా ఆ గుణాలు గుణపడడం లేదు. భూమి మీద ఆ గుణాలు గుణపడడం లేదు. భూమి మీద అనేకమైన సంఘాలు ఉన్నాయి. యేసు ప్రభు వారికి వధువు సంఘముగా కావాలని ఆశపడే సంఘాలు ఉన్నాయి. తహతహలాడే సంఘాలు ఉన్నాయి. మేమే పరలోకములో యేసు ప్రభు ప్రక్కన కూర్చుండే సంఘం మాదే అని చెప్పుకునే సంఘాలు చాలా ఉన్నాయి భూమి మీద. కానీ ఆమె పెనిమిటి ఆమెను పొగడను, ఒక్కదాన్నే ఆయన పొగిడేది. హల్లెలూయా, హల్లెలూయా. అహష్వేరోషు యొక్క రాజుగారి దగ్గరికి వేల మంది వేల మంది కన్యకలను తీసుకొని వచ్చారు. ఆ రోజు స్వయంవరం ప్రకటించారు రాజుగారు. వేల మంది కన్యకలను తీసుకొని వచ్చారు రాజుగారికి భార్యగా కావడానికి. అనేక మంది ఉన్నారు, కానీ ఒక్కతని మాత్రమే ఆయన ఎన్నుకున్నాడు. హల్లెలూయా. ఒక్క ఆమె మీద మాత్రమే ఆయన దయ చూపించాడు. ఒక్క ఆమె మీద మాత్రమే ఆయన దండాన్ని చూపించాడు. ఒక్క ఆమె మీద మాత్రమే ఆయన కనికరాన్ని చూపించాడు. ఎవరు ఆమె? ఎస్తేరు. హల్లెలూయా, హల్లెలూయా. అనేక మంది రాజకుమార్తెలు వచ్చారు, అనేక మంది యవ్వన రాండ్రులు వచ్చారు అక్కడికి. అనేక మంది ఏమండి వివాహము కొరకు అనేక మంది అక్కడికి చేర్చబడ్డారు. కానీ వారిలో ఒక్కటి మాత్రమే ఎన్నిక కాబడింది. ఎందుకయ్యంటే రాజు దయను పొందుకుందామె. హల్లెలూయా, హల్లెలూయా. రాజు దయను పొందుకునే స్థితిలోనికి రావాలి అంటే ఆయన గుణములను మనం అలంకరించుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. గుణాలను అలంకరించుకోవాలి. అందుకే వాక్యం అంటుంది, 50వ కీర్తనల గ్రంథం అనుకుంటాను, మీరు పరిశుద్ధమైన అలంకరణములను ధరించుకొనుడని ఉంది అక్కడ. చూడండి ఒకసారి కీర్తనల గ్రంథము 53 కానీ 50 కానీ మొదటి అధ్యాయంలో మొదటి వచనంలోనూ ఆ మాట కనబడుతుంది. కీర్తనల గ్రంథము పరిశుద్ధమైనటువంటి ఆభరణములను మీరు ధరించుకొనుడి. మొదటి వచనంలోనే మనకు కనబడుతుంది అక్కడ మాట. కనిపించింది తల్లి ఒక్కసారి అధ్యాయం నాకు కరెక్ట్గా ఇది లేదు కానీ సో నేను తర్వాత ఏం చూపిస్తానులేండి. పరిశుద్ధమైనటువంటి అలంకరములను ధరించుకొనుడి. అలంకరములు ఎక్కడి నుండి వస్తాయి మనకి? ఎక్కడి నుండి వస్తాయండి? అలంకారమును ధరించుకోవాలి. ఆ వస్తువులు, ఆభరణములు ఎక్కడి నుండి వస్తాయంటే యేసు ప్రభు దగ్గర నుండే మనకు రావాలి అవి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అక్కడ ఆమె పెనిమిటి ఆమెను పొగడును. అనేక మంది ప్రతివ్రత ధర్మము కలిగిన వారు అనేక మంది ఉన్నారు, కానీ వారిలో ఒక్కదానినే ఆయన ఎన్నుకొని ఆమెను గురించి ప్రతివ్రత ధర్మము కలిగిన స్త్రీ ఈమెని ఆమెను పొగుడుతూ ఉన్నాడు. అనేకమైనటువంటి సంఘాలు భూమి మీద ఉన్నాయి, కానీ ఒక్క వధువు సంఘం ఒక్కదానిని ఆయన సెలెక్ట్ చేసుకొని వారిని మాత్రమే యేసు ప్రభు వారు భార్యగా ఎన్నుకుంటారు. హల్లెలూయా, హల్లెలూయా. అందరిలో ఆయన సెలెక్ట్ చేసుకుంటాడు. అందరిలో భూమి మీద ఉన్నటువంటి సార్వత్రిక సంఘం అంతటిలో నుండి కొంతమందిని మాత్రమే సెలెక్ట్ చేసుకుంటాడు ఆయన. ఆయనకు భార్యగా ఉండడానికి, ఆయన ప్రక్కన కూర్చోడానికి, పట్టపురాణిగా, మహారాణిగా అంతఃపురములో నివాసము చేయడానికి ఆయన కొందరిని మాత్రమే ఎన్నుకుంటాడు. వారే ప్రతివ్రత ధర్మము కలిగిన వారు. హల్లెలూయా, హల్లెలూయా. నోరు తెరచి ఆమె మాటలాడును. ఎవరంట? ఆమె నోరు తెరచి ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును. 27వ వచనములో సంఘాన్ని గురించి మాట్లాడుతుంది ఇక్కడ. ఆమె నోరు, ఆమె పని చేయకుండా భోజనము చేయదు. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందరూ. చాలా మంది కుమార్తెలు ప్రతివ్రత ధర్మమును అనుసరించి ఉన్నారు, కానీ వారందరికంటే నీవు మించిన దానవు. హల్లెలూయా. ఆ సాక్ష్యం మనం పొందగలమా? దేవుని దగ్గర నుండి పొందగలమా? వారందరికంటే మించిన దానవు, వారందరికంటే మించిన వాడవు. ఎవరు చెప్పాలా సాక్ష్యం? ఎవరు చెప్పాలి? మన పరమ తండ్రి అయిన యేసయ్య చెప్పాలా సాక్ష్యం? అందరికంటే మించిన దానవు, గుణవతివైనటువంటి వాడవు, గుణవంతురైనటువంటి దానవు నీవు, అందరికంటే మించిన దానవు నీవు. సాక్ష్యాన్ని పొందగలిగే వారిగా ఉండాలి. ఆమె పెనిమిట ఆమెను పొగడును. ఎక్కడ పొగడును? ఎక్కడ పొగడును? పరమందు ఆయన పొగుడుతాడంట. వేవేల మంది ఆయన ముందు కూర్చుంటే ఆ వేవేల మంది, కోటాను కోట్ల మంది స్త్రీలలో, కోటాను కోట్ల మంది సంఘము అనేటువంటి ఆ సమూహములో దేవుడు నిన్ను నన్ను పొగిడి వారందరికంటే మించిన దానవు నీవని అనాలి అంటే యేసు యొక్క గుణ లక్షణాలను మనము అలవర్చుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అదే అక్కడ ఇంకొక మాట కనబడుతుంది.
31వ వచనంలో చూడండి, చేసిన పనిని బట్టి అట్టి దానికి ప్రతిఫలమియ్యదగును, గౌనుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును. హల్లెలూయా, హల్లెలూయా. గౌనుల యొద్ద ఎవరు కొనియాడతారంట? ఆమె పనులే ఆమెను కొనియాడును. మన క్రియలే మనకేం చేస్తాయి? ఏం చేస్తాయండి? కీర్తిని తీసుకొచ్చి పెడతాయి. మనం చేసే పనులే, మనం ఏ పని చేస్తూ ఉన్నాం? మంచి పనులు చేస్తూ ఉన్నామా? దేవునికి ఇష్టమైన పనులు చేయగలుగుతున్నామా? సంఘములో మన పని ఏమిటి? సంఘములో మన బాధ్యత ఏమిటి? సంఘములో మన పరిచర్య ఏమిటి? సంఘములో మనకున్నటువంటి ఆ పద్ధతులు ఏమిటి? అనుసరించి నడవగలుగుతూ ఉన్నామా? ఇవే రేపు నీకు సాక్ష్యం ఇచ్చేది. నువ్వు చేసిన పనియే నిన్ను కొనియాడాలి అంటే నువ్వు చేసిన పనిని బట్టే దేవుడు అక్కడ అందరికంటే మించినది ఈమె, అందరికంటే మించిన వాడు ఈయన, ఈయన చేసిన పనులు ఇవి అని చెప్పాలి. సాక్ష్యం ఇవ్వాలి అంటే నీవు నేనేమి కలిగి ఉండాలో తెలుసా? గుణము కలిగి ఉండాలి. హల్లెలూయా. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. చదవండి అక్కడ, ఆమె ముత్యము కంటే అమూల్యమైనది. 31:10 వచనముల మాట మనకు కనబడుతుంది. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అరుదు, ముత్యముల కంటే అమూల్యమైనదంట. అంటే ఎంత విలువగా ఎంచుతూ ఉన్నాడో దేవుడు నిన్ను నన్ను. ముత్యాల కంటే విలువగా దేవుడు ఎంచుతూ ఉన్నాడు. నీవు నేను నోరు తెరచి ఏం చేయాలి తెలుసా? కృపగల ఉపదేశము ఆమె బోధ చేయును. ఎవరంటే సంఘము. సంఘము నోరు తెరచి కృపగల ఉపదేశము చేయాలి, బోధ చేయాలి, అనేకులకు చేయాలి. నోరు తెరచి దేవుని గురించి చెప్పాలి, దేవుని గురించి పొగడాలి, ఆయన గురించి సాక్ష్యం ఇవ్వాలి. అప్పుడే నీవు పొగడబడతావు, అప్పుడే నీవు సాక్ష్యం పొందుతావు, అప్పుడే నీవు అందరికంటే మించిన దానవు, మించిన వాడవు అనిపించుకుంటావు. ఉందా నీకు? ఉందా? ఇప్పుడు ప్రభు చెబుతున్నటువంటి మాటలలో దీనికి నేను దేనికి అర్హురాలిని, దీనికి ఇందులో నేను దేనికి అర్హుడను, నీకు నీవుగా నాకు నేనుగా ఏం చేసుకోవాలి? ప్రశ్న వేసుకోవాలి. భూమి మీద సంఘాన్ని దేవుడు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. అనేకులు ఆమెను గురించి పొగుడుతారు, ఈమెను మించిన వారు ఇంకొకరు లేరు అని చెప్పగలగడానికి సంఘములో ఉన్న నీవు నేనే ఒక అవయవము, ఒక ముత్యము, ఒక అలంకరించుకునే వస్తువు లాంటి వారము. మనందరము ఒక్కొక్క వస్తువు, ఒక్కొక్క ఆభరణము, ఈ ఆభరణానికి ఉన్నటువంటి విలువను, ఎవరి విలువను వారు దేవుని దగ్గర తగ్గకుండా కాపాడుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలు అనాలి. చాలామంది కుమార్తెలు కంటే కూడా మంచి ప్రతివ్రత ధర్మమును అనుసరించిన ఈమెను బట్టి ఆయన పొగడాలి అంటే ఈ లక్షణాలన్నీ మనము కలిగి ఉండాలి. ఈ లక్షణాలు లేకపోతే దేవుని దగ్గరికి రాలేము మనం. ఆయన దగ్గర మనం సాక్ష్యం పొందలేము. ఎంతవరకు నీ బాధ్యత? సంఘములో నీ బాధ్యత ఏమిటి? ఇది సంఘము, ఆత్మీయ సంఘము, వధువు సంఘము. ఈ వధువు సంఘములో నీ పని ఎంతవరకు, నీ బాధ్యత ఎంతవరకు, నీ పరిచర్య ఎంతవరకు, నువ్వేమి చేయగలుగుతూ ఉన్నావు? మనస్సాక్షితో ప్రశ్న వేసుకో. ఏమి చేయగలుగుతూ ఉన్నావు? ఏమి చేయలేకపోతూ ఉన్నావు? చేయలేకపోవడానికి కారణమేమిటి? ఏ లోపముంది? ఇది భూమి మీద కావచ్చు, మహా అంటే ఇది 70-80 సంవత్సరాలు. దీర్ఘాయుష్మంతుడు ఎక్కడవ్వాలి నువ్వు? ఎక్కడవ్వాలి భూమి మీద? దీర్ఘాయుష్మంతుడు కంటే పరలోకంలో యుగ యుగాలు దీర్ఘాయుష్మంతుడు కావాలి, ఇక్కడ కాదు. తల్లిని తండ్రిని అన్నాడు. తల్లి ఎవరంటే సంఘము తల్లి, తండ్రి ఎవరంటే పరమ తండ్రి. పరమ తండ్రి నువ్వు సంఘములో చేయలేని వాడు పరమ తండ్రి ఏం చేయగలవు నువ్వు? సంఘములో నీ బాధ్యతను గుర్తించలేని వాడివి తండ్రి బాధ్యతను నువ్వేం గుర్తించగలవు? మొదట ఎక్కడ చేసి చూపించాలో తెలుసా? సంఘములో చేసి చూపించినప్పుడే. ఇక్కడ చేస్తే నా తండ్రికి చేసినట్టే అన్నారు ఆయన. మొదట ఇక్కడ చేయాలి. ఇది లేకుండా నువ్వు దేవునికి ఏది చేయలేవు. చేసినా నీకు శూన్యం, ఫలితమేముండదు. తల్లిని తండ్రిని సన్మానించుము, దీర్ఘాయుష్మంతుడు ఒకతావు. ఎక్కడంటే పరలోకంలో దీర్ఘాయుష్మంతులు కావాలి మనం, భూమి మీద కాదు. ఇది కొంతవరకు మాత్రమే, 70-80, అంతకు మించితే ఈ భూమి మీద మనం ఎవరు బ్రతకం. దీర్ఘాయుష్మంతుడిగా ఎక్కడ ఉండాలంటే పరలోకంలో ఉండాలి. సన్మానం, సన్మానం, సంఘాన్ని సన్మానించే విధానంలో నీ పాత్ర ఎంత, సంఘ పరిచర్యల పాత్ర ఎంత, సంఘ సభ్యత్వంలో నీ పాత్ర ఎంత ప్రశ్న వేసుకో. దీర్ఘాయుష్మంతుడు వగుతావు. కలకాలము దేవుని సన్నిధిలో నిత్యము నివాసము చేస్తావు. అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.